ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లి, ఇప్పుడే ఇది విను, నెట్టి పారేయకమ్మా. ఎందుకంటే ఈ రాత్రికి ఈ తండ్రి దర్శన భాగ్యం నీకు కలగబోతోంది. నువ్వు కోరింది నేను నీకు అందించబోతున్నానమ్మా, వింటావు కదా అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఈరోజు రాత్రికి స్వప్నంలో తన దర్శన భాగ్యాన్ని కలిగిస్తానని చెబుతూ ఉన్నారు. అదేవిధంగా తమ కోరికలన్నీ కూడా నెరవేరుస్తానని బాబాగారు తన బిడ్డలతో అంటూ ఉన్నారండి. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు ఈ సందేశం అయితే మీకు కనిపిస్తే ఎట్టి పరిస్థితుల్లో నెట్టి పారేయవద్దు, తప్పకుండా చూడటానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరూ చూడండి ఫ్రెండ్స్. బాబాగారిని నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ కూడా ఈ సందేశాన్ని వినాలండి. ఎందుకంటే బాబాగారు తన బిడ్డలకు ఏ రూపాన దర్శనమిస్తారో తెలియదు, ఏ విధంగా తమ కోరికలు నెరవేరుస్తారో తెలియదు. అన్నీ తెలుసుకోవాలంటే బాబాగారు ఏ మాట చెప్పినా దాన్ని చాలా శ్రద్ధగా వినాలి. మొక్కుబడిగా విని పారేయటం కాదండి. బాబాగారు మనకు మన కోసం ఏం చెప్తున్నారు, ఏ మార్గాన్ని మనకు చూపిస్తూ ఉన్నారు, యా మనకున్నటువంటి కష్టాలకు ఎలాంటి ఆ సమస్యల నుంచి బయటపడేయడానికి ఎలాంటి పరిష్కార మార్గాలు బాబాగారు మనకు చూపిస్తూ ఉన్నారు, అవన్నీ చాలా శ్రద్ధగా విని గమనించుకొని ఆ దారిలో వెళ్ళడం ద్వారా సంతోషకరమైన సుఖమైన జీవితాన్ని పొందటానికి మనం ప్రయత్నం చేయాలి. ప్రతి ఒక్క సందేశంలో కూడా ప్రతి మనకున్నటువంటి ప్రతి కష్టానికి ఒక సొల్యూషన్ ఉంటుందండి. బాబాగారు తప్పకుండా చూపిస్తారు. తన బిడ్డలు మంచిగా ఉండాలని, వాళ్ళు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండాలని బాబాగారు ఎప్పుడూ కూడా కోరుకునేది. ప్రతి ఒక్క తల్లిదండ్రి తన బిడ్డలు ఎలా సంతోషంగా ఉండాలని కోరుకుంటారో అదేవిధంగా జగద్గురువు అయినటువంటి బాబాగారు కూడా మనందరం కూడా ఆయన బిడ్డలమే కాబట్టి ప్రతి భక్తుడిని కూడా ఆయన ఒక బిడ్డలాగే చూసుకుంటారు. కాబట్టి ఆ తండ్రి కూడా అందరినీ చాలా సంతోషంగా చూడాలని కోరుకుంటారు. ఆ విధంగా ఉండటానికి కావలసినటువంటి ప్రతి మార్గాన్ని తన బిడ్డలకు ప్రతిరోజు చూపిస్తూనే ఉంటారు. అయితే ఈరోజు ఏ విధంగా కరుణించబోతున్నారు బాబాగారు తన బిడ్డలను, ఏ విధంగా దర్శనం ఇవ్వబోతున్నారు, ఏ విధంగా తమ కోరికలు నెరవేర్చబోతున్నారు, ఇవన్నీ తెలుసుకోవాలంటే బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారో వినాలండి. అయితే బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారు, బిడ్డ, ఈ రాత్రికి నీకు దర్శనం ఇవ్వబోతూ ఉన్నాను, జాగ్రత్తగా వినమ్మా. నువ్వు కోరింది స్వయంగా నీ చేతిలో పెడతాను. ఇప్పుడు నీ మనసులో ఎన్నో ప్రశ్నలు అలజడులు ఉన్నాయి కదా.
ఇవన్నీ ఆలోచిస్తూ ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉన్నావు కదా తల్లి. ఏం చేస్తే ఏమవుతుందో అన్న భయంతో అక్కడే ఆగిపోయావు. నిజమేనా? నీకు అసలు ఏం చేయాలో కూడా తోచడం లేదు కదా. ఇలా ఉంటూ కూడా నీకున్న కష్టాలతో పోరాడుతూనే ఉన్నావు. దిగులు పడకమ్మా, అన్నీ నేను మార్చబోతున్నాను తల్లి. నా బిడ్డ కలలన్నీ నెరవేరాలని నేను ఈ రాత్రి నీకు స్వప్నంలో కనిపించి నీకు నా ఆశీర్వాదాన్ని అందిస్తాను. నీ చిక్కులన్నీ తీసివేసి నీ కోరికలన్నీ కూడా ఈ గురువారం నీకు చేరుస్తానమ్మా. ఇక దేని గురించి కూడా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ పనులన్నీ నీకు అనుకూలంగా మార్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఏ దారిలో వెళ్ళాలో, ఏ దారిలో వెళితే విజయం వస్తుందో కూడా అన్నీ నీకు చెబుతాను. నీలో ఉన్న బలం ఏంటో నీకు కళ్ళకు కట్టినట్లు చూపిస్తాను తల్లి. కొన్ని కొన్ని చిన్న మార్పులు కూడా నీ జీవితంలో జరిపిస్తాను. అవి చూసి నువ్వే ఆశ్చర్యపోయేంత గొప్పగా ఉంటాయి తల్లి. నీకు ఒక రహస్యం చెప్పనా బిడ్డ? ఎవరైనా సరే ఎవరు ఎలాంటి వారు, ఎవరు ఎలా మాట్లాడతారో తెలుసుకుంటే జీవితం ఎంతో అందంగా అద్భుతంగా ఉంటుంది. ఒక మనిషి మనసు గురించి అలానే ఈ లోకం యొక్క తీరు ఏంటో తెలుసుకుంటే దేని గురించి కూడా అస్సలు బాధ ఉండదు. ఎందుకంటే అలా తెలుసుకున్న వారందరికీ ఒక అవగాహన ఉంటుందమ్మా. అంటే ఎవరితో ఎప్పుడు ఎలా ఉండాలి, మనం ఏం చేయాలి అన్న అవగాహన వస్తుంది. వీళ్ళు మంచివారు, వీళ్ళు చెడ్డవారు అని తప్పకుండా వారు తెలుసుకోగలరు బిడ్డ. ఎవరు అమాయకులు, ఎవరు ఎక్కువ తెలివైన వారు అన్న అవగాహన కూడా వస్తుందమ్మా. అచ్చు ఇలానే బిడ్డ, నీకు ఒక అవగాహన కల్పించి ఎవరు ఎలాంటి వారు అన్నీ కూడా నీకు కలలో నేను కనిపించి చెప్తాను. ఇక నువ్వు ఎలాంటి చెడు ఆలోచనలు పెట్టుకోకుండా బాబా సాయి అంటూ నా నామాన్ని పఠిస్తూ ప్రశాంతంగా నిద్రించు. ఇక ఆ ప్రశాంతతను నీకు శాశ్వతంగా ఉండేలా చేస్తానమ్మా. గందరగోళంగా ఉన్న నీ మనసు ప్రశాంతంగా ఉండేలా మారుస్తాను. ఇప్పుడు తాత్కాలికంగా నీ సమస్యలు తీరాయి కదా తల్లి, అవి శాశ్వతంగా తీరిపోయేలా చేస్తానమ్మా. ఇక సమస్యలను నీ దరిదాపులలోకి కూడా నేను రానివ్వను తల్లి.
ఇక దేని గురించి నువ్వు ఆలోచించకు. ఎందుకంటే నీ మనసు ఇప్పుడు చాలా గజిబిజిగా ఉంది కదా, అస్సలు నిలకడలేదు. అందుకే నువ్వు అసలు ఏమీ కూడా ఆలోచించలేకపోతూ ఉన్నావమ్మా. నీ మనసంతా దిగులుతో నిండిపోయింది. ఇలా ఉన్నప్పుడు నువ్వు సరైన నిర్ణయం ఎలా తీసుకోగలవు చెప్పు? నిజమేనా? కల్మషం లేని నీ మంచి మనసుకు అంతా శుభమే జరుగుతుంది తల్లి. నేను చెబుతున్నాను కదా, నీకంతా మంచి జరుగుతుంది. అలాంటి నీకు మంచి మనసున్న నా బిడ్డలకు ఎవ్వరికీ కూడా నేను హాని కలగనివ్వను. చెడు ఎలా జరగనిస్తానో చెప్పమ్మా. మీరు నా ప్రియమైన బిడ్డలు, మీకంతా శుభమే జరిగేలా నా ఆశీర్వాదం ఉంటుంది తల్లి. ప్రస్తుతం నీకెదురవుతున్న కష్టాలన్నీ కేవలం పరీక్షలు మాత్రమే. నిన్ను బాధ పెట్టాలని కాదమ్మా, నువ్వు జీవితంలో దృఢంగా నిలబడడానికి అవి. వాటిని గ్రహించి ధైర్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళు. కాలం నీకు ఎన్ని సమస్యలైనా ఇవ్వవచ్చు, కానీ నీ బాబా ఏం చేస్తారో తెలుసా? నీకు ఎదురయ్యే ఒక్కొక్క సమస్యకు వంద దారులు నేను చూపిస్తానమ్మా. వచ్చే సమస్య ఒక్కటైతే బయటపడే మార్గాలు వంద నేను నీకు చూపిస్తాను. అవి కూడా నీ కర్మఫలాలు తీరేంత వరకే. ఆ తరువాత నువ్వు రమ్మన్నా కష్టాలు నీ దగ్గరకు రావు. ఈ సమయంలోనే నువ్వు దృఢంగా తయారవ్వాలి. స్థితప్రజ్ఞతను అలవాటు చేసుకోవడం నేర్చుకోవాలి తల్లి. నీ మనసులో ఎలాంటి కలవరం లేకుండా నువ్వు నిర్ణయం తీసుకుంటావో అప్పుడే ఆ క్షణమే నీ జీవితంలో ఒక మంచి మార్పు వస్తుంది. ప్రశాంతమైన మనసుతో నిర్ణయం తీసుకోవాలి బిడ్డ. ఇక నీ కష్టాలకు, సమస్యలకు, బాధలకు ఒక ముగింపు ఇవ్వడానికే ఈ రాత్రి నీకు స్వప్నంలో దర్శనం ఇవ్వబోతున్నానమ్మా. ఈ తండ్రి రాక కోసం ప్రశాంతంగా నిద్రించు. అన్నింటికీ అందులో సమాధానమిస్తాను. నువ్వు నీ చుట్టూ ఉన్న కొందరిని చూసినప్పుడు ఇలా అనుకుంటూ ఉన్నావు కదా బిడ్డ, అసలు వీళ్ళంతా ఇంత సంతోషంగా ఎలా ఉన్నారని అనుకుంటూ ఉన్నావు. వీళ్ళకసలు ఎలాంటి దిగులు కానీ కష్టాలు కానీ లేవా, ఇవేమీ వీరి దగ్గరకు రావా అని అనుకుని ఆశ్చర్యపోతావు. చూడమ్మా, ఇక్కడ నీకు తెలియని ఒక రహస్యం ఉంది, చెబుతాను విను. అసలు ఈ లోకంలో నీకన్నా ఎక్కువ కష్టాలు అనుభవించేవారు ఎంతోమంది ఉన్నారు. అలానే ఎన్నో బరువు బాధ్యతలు మోసేవారు ఉన్నారు.
నిజంగానా బాబా అని అంటున్నావా? అవును తల్లి, ఖచ్చితంగా అవును. బాధపడుతూ కన్నీరు కార్చే వారికే కష్టాలు అనుకుంటే అది నీ భ్రమ మాత్రమే. పైకి నవ్వుతూ ఉండే వారిలో ఎవ్వరికీ చెప్పుకోలేని ఎన్నో బాధలు, కన్నీరు దాగి ఉంటాయని గుర్తుపెట్టుకో. కానీ అందరి ముందు వారు నవ్వుతూనే ఉంటారు. వారి బాధను బయటకు పొక్కనివ్వరు బిడ్డ. వాళ్లకున్న కష్టాలన్నింటినీ లోపల పెట్టుకుని చిరునవ్వుతో అన్నింటినీ దాటుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అప్పుడే కదా అన్నీ సాధిస్తారు. గుర్తుపెట్టుకోమా, ఈ కష్టాలు ఏవీ కూడా నిరంతరం కాదు. అలాంటప్పుడు ఎందుకు ఇంతలా బాధపడుతూ ఉన్నావు? ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకో చాలు. నమ్మకాన్ని నీ మనసులో నింపుకో. ఆ నమ్మకమే నీకు ఆనందాన్నిస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నమ్మకాన్ని కోల్పోవద్దు బిడ్డ. నీకు నేను ఏం చేయాలో అన్నీ నాకు తెలుసమ్మా. సమయానికి అన్నీ నేను చేస్తాను. ఇకంతా మంచే చేస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు. నీకు ఎలాంటి చెడు రాకుండా నేను చూసుకుంటాను బిడ్డ. నా ఈ మాటలను నీ మనసులో నిలుపుకో. ఎలా గెలవాలో ఆలోచించు. ఆ గెలుపుని నీకు ఎలా అందించాలో నాకు బాగా తెలుసు. సంతోషాన్ని ఆస్వాదించడానికి సిద్ధంగా ఉండు తల్లి. నువ్వు నా బిడ్డవు, సాయి బిడ్డవు. ఇక నీకు గెలుపు తథ్యం బిడ్డ. నా దర్శన భాగ్యంతో నీ కర్మలన్నీ తీరిపోబోతున్నాయి. గొప్ప భవిష్యత్తు నీకు అందబోతోందమ్మా. ఆనందంగా దానిని ఆహ్వానించు. సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. ఈ తండ్రి కూడా ఎప్పుడూ నీతోనే ఉంటారు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. బాబాగారు ఒక చిన్న బహుమతి ఇస్తేనే ఎంతో పొంగిపోయేటువంటి బిడ్డలం మనం. అలాంటిది ఆ తండ్రి స్వయంగా నా స్వప్నంలో దర్శనమిస్తానని చెబుతూ ఉన్నారండి తన బిడ్డలకు. బాబాగారి దర్శన భాగ్యం కలగబోతుందట మనకు. మనం కోవెలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం కాదు, బాబాగారి స్వయంగా ఆ తండ్రి దిగొచ్చేస్తున్నారు, మన ఇంటికి వచ్చేస్తున్నారు, మన స్వప్నంలో మనకు దర్శనం ఇవ్వబోతూ ఉన్నారు. అంతేకాకుండా మన సమస్యలన్నింటికీ పరిష్కారం చెప్పబోతూ ఉన్నారు. ఎప్పుడైతే ఆ తండ్రి దర్శన భాగ్యం మనం చేసుకుంటామో ఆ స్వప్నంలో, ఆ క్షణమే మన కర్మలన్నీ కూడా తొలగిపోతాయని బాబాగారు అంటూ ఉన్నారండి. అదేవిధంగా ఒక గొప్ప భవిష్యత్తును మనకు అందించబోతున్నానని చెబుతూ ఉన్నారు. ఆ భవిష్యత్తును ఆనందంగా ఆహ్వానించమ్మా. ఇక ఎప్పుడూ కూడా కష్టాలు అనేవి నీకు రావు. ఒకవేళ కష్టాలు వస్తే, కాలం అనేది కష్టాలు తెస్తే, ఒక కష్టం నీకు ఇస్తే దానికి వంద మార్గాలు నేను చూపిస్తాను. నేను నడిపించుకుపోతానమ్మా నిన్ను ముందుకు. నువ్వు దృఢంగా నిలబడు చాలు, నువ్వు నిలబడు చాలు, మిగతావన్నీ నేను చూసుకుంటానని బాబాగారు తన బిడ్డలకు పదే పదే చెబుతూ ఉన్నారు. మనం ధైర్యంగా ఉండాలి, సహనంగా ఉండాలి. ఇదే విజయానికి ఉన్నటువంటి ఏకైక మార్గం.
మిగతావన్నీ ఆ తండ్రి చూసుకుంటారండి. మనకు ఎప్పుడు ఏ సమయంలో ఏది అందివ్వాలో ఆ తండ్రికి బాగా తెలుసు. కోరుకోవడం మాత్రమే మనం, పని చేయాల్సింది మాత్రమే మనం, మిగతా అంతా ఆ తండ్రి చూసుకుంటారు. మనం ఎక్కడా కూడా ప్రయత్నలోపం లేకుండా మన శక్తికి మించి కష్టపడినప్పుడు తప్పకుండా ఫలితం అయితే మనకు దక్కుతుందండి. ఆ ఫలితాన్ని ఆ తండ్రి స్వయంగా తన చేతులతో తీసుకొచ్చి తన బిడ్డకు అందిస్తారు. మనం ఏదో ఆలోచిస్తూ బాధపడుతూ కూర్చుంటే మాత్రం అక్కడే ఆగిపోతామండి. ఈరోజు బాబాగారు కొందరు బిడ్డల గురించి చెప్పారు కదా, వాళ్ళు నవ్వుతూ ఉండడం వలన నువ్వు భ్రమపడుతున్నావమ్మా, వాళ్ళకు కష్టాలు లేవని, సమస్యలు లేవని. కాకపోతే నీకంటే రెట్టింపు బాధలు కష్టాలు వాళ్ళకున్నాయి, సమస్యలు వాళ్ళకున్నాయి. కానీ అవి ఎప్పుడూ కూడా వాళ్ళు బయటకి చెప్పరు, నాతో చెప్పుకుంటారు తల్లి. నాతో చెప్పుకొని వాళ్ళు స్థిరంగానే నిలబడతారు, ధైర్యంగా నిలబడతారు. బాబా నాకు దారి చూపించు అని అడుగుతారు. నేను వాళ్ళకి దారి చూపిస్తాను. ఆ దారిలో నడిచి వాళ్ళ సమస్యల నుంచి వాళ్ళు గట్టెక్కుతారు. ఏ సమయంలోనైనా నా తండ్రి నాకు తోడుగా నిలుస్తారనే నమ్మకం వాళ్ళకుంది కాబట్టి జీవితంలో వాళ్ళు ఎప్పుడూ కూడా బాధపడరు, భయపడరు అని బాబాగారు అంటూ ఉన్నారు. నిజమే కదండి. ఆ తండ్రి మనకు అండగా ఉన్నారనేటువంటి నిజమైన ధైర్యం మనకుంటే దేనికి భయపడాల్సిన అవసరం మనకు లేదు. ఎందుకంటే ఎంత కష్టం వస్తే రానివ్వండి, ఎదుర్కొందాం. దానికి దానికి పరిష్కారం చూపించడానికి దానికి వంద మార్గాలు నా తండ్రి నాకు చూపిస్తారు. నా తండ్రి ఏ దారి అయితే చూపించారో ఎంత కష్టతరమైనా సరే నేను వెళ్ళగలననేటువంటి మనోధైర్యం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎప్పుడూ సంతోషంగానే ఉంటారండి. విజయాల మీద విజయాలు వాళ్ళు గెలుచుకుంటూనే పోతూ ఉంటారు. ఏ పని మొదలుపెట్టినా వాళ్ళకి విజయం తప్ప పరాజయం అనేది ఉండదు. అలాగా మనం మారాలి. ప్రతి ఒక్క బాబా బిడ్డ మారాలండి. ఒక్కసారి బాబా గారు చెప్పినట్టు దృఢంగా నిలబడి చూడండి, ధైర్యంగా ఎదుర్కొని చూడండి, మన జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో మీకే అర్థమవుతుంది. సహనంగా ఓర్పు పట్టడం నేర్చుకోండి. గెలుపు అనేది ప్రతి ఒక్క పనిలో, ఒకటని కాదు, ప్రతి ఒక్క పనిలో విజయం సాధించుకుంటూ ముందుకెళ్ళిపోతారు. ఆ విధంగా బాబా గారు తన బిడ్డలను ఆశీర్వదిస్తారు. ఆ తండ్రే పక్క నుండి మన చేతిని పట్టుకుని మరీ ముందుకు తీసుకువెళ్తారండి. అంత గొప్ప తండ్రికి మనం బిడ్డలం, అంత గొప్ప తండ్రికి మనం భక్తులం. సో ఎవ్వరూ కూడా, ఏ బాబా భక్తుడు కూడా నిరాశ చెందవద్దు, బాధపడుతూ కూర్చోవద్దు, సంతోషంగా ఉండండి. ఆ సంతోషాన్ని మీకు జీవితాంతం ఆ తండ్రి అందిస్తారండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.